Hi hello people, welcome back to our channel. మన ఛానల్ని ఇంకా ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. దాంతోపాటు చిన్న లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇంకా ఎందుకు లేట్, మన ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోదామా? ఇంకా రామ్మోహన్ రావు దిలీప్ని హర్షవర్ధన్ని తీసుకొని అక్క ఇంటికి బయలుదేరాడు. వాళ్ళకంటే ముందే వెళ్ళిన శక్తిని రాధాని చూడగానే ఇంట్లో అందరూ సీతారామయ్యకు ఎలా ఉందని అడగడంతో వాళ్ళకి తాతయ్య కండిషన్ ఇలా ఉంది అని ఎలా చెప్పాలో అర్థం కాలేదు. తాతయ్యకి స్పృహ వచ్చింది మామయ్య కానీ అని అంది శక్తి. శక్తి కానీ అనే లోపేసరికి శకుంతలకి కంగారుగా శక్తి ఏం చెప్తుందా అని ఎదురు చూసింది. కానీ ఏంటి శక్తి అని అడిగాడు రామకృష్ణ కంగారుగా. మామయ్య అది తాతయ్యకి అంటూ ఉండగానే ఇంటి ముందు కార్ హారన్ వినిపించడంతో ఈ సమయంలో ఎవరు వచ్చారా అని అందరి చూపు గుమ్మం వైపుకు తిరిగాయి. 2 నిమిషాలు గడుస్తూ ఉండగా మురళి గుమ్మం దగ్గరకు వెళ్ళి బయటకు తొంగి చూశాడు. కార్ దిగి లోపలికి రావటానికి మొహమాట పడుతూ బయటే నిలబడ్డ మేనమామని మేనమామ కొడుకుల్ని చూడగానే మురళి ఒక్కసారిగా షాక్ అయి, అమ్మ చిన్నమామయ్య వచ్చాడు అని చెప్పాడు శకుంతలతో. ఆ మాట వినగానే శకుంతల కూడా ఒక్కసారిగా షాక్ అయింది. తను విన్నది కలా నిజమా అనే ఆలోచనలో ఉండగానే చిన్న మామయ్య గారి మాటలు విని శక్తి ఏంటి తాతయ్య వచ్చాడా అని సంతోషంగా బయటకు పరిగెత్తింది. కార్ ముందు నిలబడి ఉన్న రామ్మోహన్ని చూసి దిలీప్ హర్షవర్ధన్లను చూసి, తాతయ్య మీరిక్కడికి వచ్చారా అని సంతోషంగా అడిగి, ఇక్కడే నిలబడ్డారేంటి లోపలికి రండి అంటూ రెండో మాట మాట్లాడనివ్వకుండా రామ్మోహన్ని చేయి పట్టుకుని లోపలికి లాక్కు వెళ్ళింది. వాళ్ళ వెనకాలే లోపలికి నడిచారు దిలీప్ హర్షవర్ధన్. అప్పటికే తోటికోడళ్ళు సునంద గిరిజ చాటుకు వెళ్ళి నిలబడ్డారు. లోపలికి వచ్చిన మేనమామని చూసి లేచి నిలబడ్డాడు రామకృష్ణ. తమ్ముణ్ణి చూడగానే శకుంతలకి లోపల ఒక పక్క సంతోషంగాను ఇంకొక వైపు ఆ రోజన్న మాటలు గుర్తుకు వచ్చి బాధగానూ ఉంది. ఆ రోజు అమ్మతో వెళ్ళిన మురళీకి కూడా ఆ మాటలు గుర్తు వచ్చి మేనమామని ఆప్యాయంగా పలకరించలేకపోయాడు. సుధాకర్ రామ్మోహన్ రావు వైపు చూసి, బాబాయ్ గారు ఎలా ఉన్నారు? ఇప్పుడే శక్తి చెప్తుంది పెద్ద బాబాయికి స్పృహ వచ్చింది అని. ఆయన పలకరించేసరికి, హా సుధాకర్ స్పృహ వచ్చింది కానీ ఆయన పరిస్థితి బాగోలేదు అని మాట్లాడుతూ ఉండగా శక్తి రామ్మోహన్ని కూర్చోమని బలవంతంగా కూర్చోబెట్టి, అన్ని మాటలు తాతయ్యనే నిలబెట్టే మాట్లాడేస్తారా అని నవ్వుతూ గుమ్మం దగ్గరే ఉన్న దిలీప్ని హర్షవర్ధన్ని కూడా తీసుకువచ్చి కూర్చోబెట్టింది. కిచెన్లోకి వెళ్ళి మంచినీళ్ళు తీసుకువచ్చి ఇచ్చింది. ముగ్గురు మంచినీళ్ళు గ్లాస్ తీసుకొని ఒక్క గుటక వేసి పక్కన పెట్టారు. గంభీరంగా ఉన్న వాతావరణాన్ని తేలిక చేయడానికి శక్తి చాలా ప్రయత్నిస్తున్నా అక్కడ శివ లేని లోటు శక్తికి బాగా తెలుస్తుంది. నువ్వు ఇక్కడ ఉంటే బాగుండేది శివ, అంతా బాగా హ్యాండిల్ చేసేవాడివి. ఇప్పుడు ఏం చేయాలి, అమ్మమ్మని తాతయ్యని ఎలా కంఫర్ట్ చేయాలి అని మనసులో తెగ ఆలోచించడం మొదలుపెట్టింది.
అంతా నిశ్శబ్దం. శకుంతల ఉయ్యాల బల్లమీద కూర్చుని తమ్ముడ్నీ, మేనల్లుడ్నీ గమనించింది. వాళ్ళు కూడా తనవైపే చూస్తూ వుండటంతో ఒకరి చూపులు ఒకరికి తాకి ముందుగా ఎవరు మాట్లాడాలో ఏం మాట్లాడాలో తెలియక మౌనంగా వుండిపోయారు. అదే సమయంలో ఇంటికి వచ్చాడు శివ. సేమ్ తను ఎక్స్ పెక్ట్ చేసిన సీనే ఇంట్లో జరుగుతూ వుండటంతో అనుకున్నాను. అక్కా తమ్ముడూ పౌరుషానికి పోయి పలుక్కోకుండా ఇలాగే కూర్చుంటారని నేను అనుకున్నట్లే చేస్తున్నారుగా. ఇంకా నయం నేను రావటం మంచిదయింది అనుకుంటూ బైక్ కీస్ ఊపుకుంటూ వెళ్ళి నాని ఉయ్యాల బల్లమీద ఎక్కి కూర్చుని ఓయ్ నీ తమ్ముడు వచ్చాడు చూసుకో, వెళ్ళి మాట్లాడు అంటూ శకుంతల భుజాన్ని తన భుజంతో నెట్టాడు శివ. ఏం వాడు మాట్లాడొచ్చుగా, నోట్లో బెల్లంగడ్డ పెట్టుకున్నాడా ఏంటి అని అడిగింది శకుంతల భుజం మీద తన పైటచెంగుని దులుపుకుంటూ. ఇంత దూరం నీకోసం కష్టపడి వచ్చాడుగా నానీ! ముందు నువ్వు మాట్లాడితేనే బాగుంటుంది. పైగా ఇంటికి వచ్చిన వాళ్ళని మనమే మాట్లాడించాలి అని నువ్వే చెప్తావు కదా అని అన్నాడు శివ. ఆ మాటలు విన్న శకుంతల మనవడి వైపు చూసింది. మాట్లాడమన్నట్లుగా కళ్ళతోనే నానికి చెప్పాడు శివ. మనవడి మాటలు విన్న తర్వాత గొంతు సవరించుకుని పెద్దోడికి ఎలా వుందిరా? అని అడిగింది శకుంతల గంభీరంగా. స్పృహ వచ్చింది. నిన్ను చూడాలని అడుగుతున్నాడు అనగానే నన్నా? అని అడిగింది శకుంతల ఆశ్చర్యంగా. అవునక్కా! నిన్నే అడుగుతున్నాడు. అన్నయ్యకి తలకి బలమైన దెబ్బ తగలటంతో రజని చనిపోయిన విషయాన్ని మర్చిపోయాడు. అందుకే హాస్పిటల్లో నువ్వు కనిపించకపోయేసరికి నిన్నడుగుతున్నాడు అని చెప్పాడు రామ్మోహన్. ఆ మాటలు వినగానే శకుంతలకి అయోమయంగానూ వుంది. తమ్ముడి పరిస్థితి ఏంటో అని కంగారుగా అనిపించింది. అసలేమంటున్నావు? రజని చనిపోయిన విషయం మర్చిపోవడమేంటి అని అడగ్గానే శివ నానికి అర్థమయ్యేటట్లు హాస్పిటల్లో జరిగిందంతా వివరంగా చెప్పాడు. ఆ మాటలు వినగానే అందరూ నోళ్ళు వెళ్ళబెట్టుకుని వింటూ ఏంటి? శక్తిని రజని అనుకుంటున్నాడా? అని అడిగింది ఆశ్చర్యంగా. హా నానీ! అంతేకాదు నన్ను డాడీ అనుకుంటున్నారు అని చెప్పాడు శివ. అవునా? అని అడిగింది శకుంతల తన చెవుల్ని తనే నమ్మలేనట్లుగా. అవును నానీ అన్నాడు శివ. ఇలా మర్చిపోవటం తప్ప ప్రాణానికి ఏ ప్రమాదం లేదుకదా అని అడిగింది తోడబుట్టిన ప్రేమను ఆపుకోలేక. ఇప్పటికి ఏ ప్రమాదం లేదుకానీ ఆయన అనుకున్నది అనుకున్నట్లుగా లేకపోతే ఏమన్నా తేడా రావచ్చు అని అన్నాడు శివ. మనవడు చెప్పిన మాటల్ని విని ఇదేం విచిత్రం శివయ్య తండ్రీ అని పైకి చూసి దేవుడికి అడిగింది శకుంతల. అత్తా జరిగిపోయినవి అన్నీ మనసులో పెట్టుకోకుండా నాన్న కోసం నువ్వు హాస్పిటల్ కి రాగలవా అని అడిగాడు దిలీప్. చిన్నప్పుడు చూసింది మేనల్లుడ్ని. రజనీకంటే సంవత్సరంన్నర చిన్నవాడు. అప్పుడప్పుడే మీసాలు గడ్డాలు వస్తున్నాయి.
ఇప్పుడు చూడు ఎంత పెద్దవాడయిపోయాడో అనుకుని హర్షవర్ధన్ వైపు చూసింది. పెద్దవాళ్ళు అయిపోయారు. నేనొకటి అడుగుతాను. దానికి నిజాయితీగా సమాధానం చెప్పండి అని అంది శకుంతల తమ్ముడి కళ్ళల్లోకి సూటిగా చూస్తూ. ఏమిటక్కా అని అన్నాడు రామ్మోహన్. ఇప్పుడు పెద్దోడికి ఇలా జరగకుండా ఉండి ఉంటే మీరు నా దగ్గరికి వచ్చేవాళ్ళు కాదు కదా. నన్నూ, నా కుటుంబాన్ని ఎప్పటికీ మీతో కలవనిచ్చేవాళ్ళు కాదు. అవునా కాదా అని అడిగింది శకుంతల సూటిగా. పాపం ఆ క్షణం అక్కడ ఎవరికీ తెలియదు ఇలా జరగకపోయినా సీతారామయ్య అక్క దగ్గరకు రాబోయాడని. అందుకే వాళ్ళు నీళ్లు నములుతూ, గుటకలు మింగుతూ మౌనంగా ఉండిపోయారు. వారి మౌనంలోనే శకుంతలకి సమాధానం దొరికింది. అందుకే వారిని అవునో కాదో సమాధానం చెప్పమని బలవంతం చేయకుండా తను కూడా మౌనంగా ఉండిపోయింది. ప్లీజ్ నానీ! నువ్వు ఇది ఏదీ మనసులో పెట్టుకుని ఇప్పుడు తాతయ్య దగ్గరకు రానని మాత్రం చెప్పకు ప్లీజ్ ప్లీజ్ అని మనసులో విన్నవించుకుంటున్నాడు శివ. అంతా నిశ్శబ్దం. ఆ నిశ్శబ్దాన్ని పటాపంచలు చేస్తూ శకుంతల నోటి నుంచి మాటలు దూసుకువచ్చాయి. మీరు నన్ను క్షమించినా క్షమించకపోయినా నా మనసులో మీ మీద ఎలాంటి కోపమూ, ద్వేషమూ లేదు. నేను నాన్నగారికి మాటిచ్చాను. మీకు అమ్మలేని లోటు రానివ్వను అని. ఆయనకిచ్చిన మాట కోసం కాదు. నిజంగా నాకు మీరంటే ఉన్న ప్రేమతోనే మీరన్న మాటలను పక్కకు తోసుకుని నేను రేపు హాస్పిటల్ కి వస్తాను అని చెప్పింది. అప్పటి వరకు ఏం చెప్తుందా అని ఉత్కంఠగా వింటున్న అంతా ఆ మాటలు వినగానే అప్పటి వరకు మోస్తున్న భారమంతా దిగిపోయినట్లుగా తేలిగ్గా ఊపిరి పీల్చుకున్నారు. ఆ మాటలు చాలక్కా! మాకు ఇంతకన్నా ఏమొద్దు. రేపు నీకోసం అందరం ఎదురుచూస్తూ ఉంటాము అన్నాడు రామ్మోహన్ సంతోషంగా. Thank you అత్తా, thank you so much అంటూ వచ్చి శకుంతల చేయి పట్టుకున్నాడు దిలీప్. శకుంతల ఉయ్యాల దిగి మేనల్లుడి భుజం తట్టి ఇందులో thanks లు చెప్పే అవసరం లేదు. వాడు నీకు తండ్రి కాకముందే నాకు తమ్ముడు. వాడిని కాపాడుకోవటం నా బాధ్యత. రజనీని కోల్పోయాము. ఇప్పుడు పంతాలకి పోయి తమ్ముణ్ణి పోగొట్టుకోలేను అని అంది శకుంతల. రామ్మోహన్ కొడుకువైపు చూశాడు. తండ్రి చూపులకు అర్థం తెలిసిన హర్షవర్ధన్ మేనత్త కాళ్ళకు దండం పెట్టాడు. శకుంతల మేనల్లుడి తలమీద చెయ్యివేసి చల్లగా ఉండమని దీవించింది. నీ కొడుకు భలే ఉన్నాడ్రా! బోండాంలాగా అచ్చం మీ నాన్న పోలికే అని అంది శకుంతల. వాడిని నువ్వెప్పుడు చూశావత్తా అని అడిగాడు హర్షవర్ధన్ ఆశ్చర్యంగా. ఆ మాట వినగానే శివ, శక్తి షాక్ తగిలినట్టుగా ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. శివ వెంటనే తేరుకొని నేను స్కూల్ దగ్గరకు తీసుకువెళ్ళి చూపించాను కదా నానీ అన్నాడు శకుంతల వైపు చూసి కన్ను కొడుతూ. మనవడి తిప్పలు అర్థం చేసుకుని హా అవును అని అంది శకుంతల. అక్క తన మనవడిని చూడడానికి స్కూల్ కి వెళ్ళింది అనే విషయం రామ్మోహన్ మనసులో సంతోషాలను చిగురింపచేసింది. అవునత్తా! వాడు అచ్చం నాన్నగారి పోలికే అలాగే ఉంటాడు. మాటలు కూడా అలాగే ఉంటాయి అన్నాడు హర్షవర్ధన్.
దిలీప్ మీద చెయ్యివేసి నీ పిల్లలు ఎలా వున్నార్రా? అని అడిగింది ప్రేమగా. బాగున్నారత్తా! నాకొక అమ్మాయి, ఒక అబ్బాయి అని చెప్పాడు దిలీప్. మీ అక్క ఎక్కడుందిరా? అని అడిగింది శకుంతల హర్షవర్ధన్ వైపు చూసి. అమెరికాలో వున్నారత్తా! తనకీ ఇద్దరు పిల్లలు అని చెప్పాడు హర్షవర్ధన్. అందరూ బాగున్నారు. వాళ్ళిద్దరి మధ్యలో రజని లేనందుకు శకుంతల లోలోపల చాలా బాధపడింది. రామ్మోహన్ రామకృష్ణ వైపు చూశాడు కానీ తనని పలకరించకుండా మురళిని, రేవతిని పలకరించి ఏది నీ కూతురు అని అడిగాడు గట్టిగా. ఆ మాట వినగానే వామ్మో అక్క పోయింది ఇప్పుడు తమ్ముడు మొదలు పెడతాడా ఏంటి అని భయపడి చచ్చింది రేవతి. అది గదిలో వుందిలే తమ్ముడూ! దానికి ఈ మధ్య కొత్తగా రెక్కలు వచ్చి అడ్డదిడ్డంగా ఎగరాలని చూస్తుంది. అందుకే ఆ రెక్కలు బలవంతంగా విరవాల్సి వచ్చింది అని అంది శకుంతల గంభీరంగా. అంత అడ్డదిడ్డంగా ఎగురుతుంటే రెక్కలే కాదు కాళ్ళు కూడా కదలనివ్వకుండా కట్టడి చేస్తే అప్పుడు స్వేచ్ఛ యొక్క విలువ ఏంటో తెలిసి వస్తుంది అన్నాడు రామ్మోహన్. ఆ మాటలకు శకుంతల శక్తి వైపు చూసి హా! కాళ్ళతోపాటు చేతులు కూడా అదుపులోకి తీసుకువచ్చాము అని అంది. మంచిది. దారి తప్పిన మెదడుకి త్వరలోనే సరైన మార్గం కనిపించాలని కోరుకుందాం అని అంటూ అది అంటే చిన్నపిల్ల నీ బుద్ధేమైంది అని రేవతి పై కేకలు వేశాడు రామ్మోహన్. రేవతి నోరు విప్పకుండా తల వంచుకుని నిలబడింది. ఇంకా రేవతితో మాట్లాడడం అనవసరమని అర్థమై సరే జరిగిందేదో జరిగిపోయింది. ఇలాంటి పిచ్చి పిచ్చి పనులు చేసి నలుగురి నోళ్ళలో నానకండి. మీరేం చిన్నపిల్లలు కాదు కదా! మీ వల్ల ప్రతి అడ్డమైనవాడు మా అక్క గౌరవాన్ని సవాల్ చేస్తున్నాడు. మీరిలా ఒక్క రోజులో నాశనం చేయడానికి కాదు కదా మేమంతా ఇంత కష్టపడి గౌరవాన్ని సంపాదించింది అని అన్నాడు రామ్మోహన్. ఇంకా ఇలాంటి పొరపాట్లు జరగవులే బాబాయ్ అని అన్నాడు సుధాకర్. రామ్మోహన్ సుధాకర్ భుజం మీద చెయ్యివేసి మంచితనానికి చేతకానితనానికి మధ్య సన్నని గీత వుంటుంది సుధాకర్. కొంతమంది ఆ గీతని చూడకుండా, అర్థం చేసుకోకుండా మన మంచితనాన్ని చేతకానితనం అని అనుకుంటారు. అప్పుడు మనం కూడా అది చేతకానితనం కాదని వాళ్ళకి గట్టిగా తెలిసేలా చెయ్యాలి అని చెప్పాడు. మీరు చెప్పింది 100% కరెక్ట్ బాబాయ్! నాక్కూడా ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది. అందుకే నా మంచితనం చేతకానితనం కాదని అర్థమయ్యేలా చెప్తున్నాను అని అన్నాడు సుధాకర్. ఆ మాటలకు తల తిప్పి ఇంక మేం బయలుదేరతాం. హాస్పిటల్ దగ్గర వదినవాళ్ళు ఇంకా భోజనం చేయలేదు అని అన్నాడు రామ్మోహన్. ఇంతలో శక్తి కిచెన్ లో నుంచి భోజనం క్యారేజ్ తీసుకువచ్చి దిలీప్ కి ఇస్తూ బాబాయ్ నానమ్మ వాళ్ళకి భోజనం తీసుకువెళ్ళండి. వాళ్ళ ఆడపడుచు పంపించింది అని చెప్పండి తప్పకుండా భోజనం చేస్తారు అని అంది. దిలీప్ క్యారేజ్ తీసుకొని ఇప్పుడు అర్థమవుతుంది నాన్నా! నిన్ను నాన్నగారు అక్కా అని ఎందుకు అనుకుంటున్నారో అన్నాడు ప్రేమగా శక్తి చెంపమీద చెయ్యివేసి. మీరు కూడా భోజనం చేసి వెళ్ళండి అని అంది శకుంతల. వాళ్ళు ఈసారి వచ్చినప్పుడు చేస్తామని చెప్పి బయలుదేరారు. వాళ్ళు వెళ్ళేవరకు అందరూ బయటనే నిలబడ్డారు. వాళ్ళు వెళ్ళగానే నానీ అంటూ శకుంతలని పైకి లేపి గిరగిరా తిప్పుతూ నువ్వు హాస్పిటల్ కి తాతయ్యని చూడ్డానికి వెళ్తాను అంటావో లేదో అని తెగ టెన్షన్ పడిపోయాను తెలుసా? You are handsome Nani. Super decision తీసుకున్నావు. You are my super star Nani. I love you, I love you so much అని అరుస్తూ తిప్పుతూనే ఉన్నాడు. శివ పిచ్చి సంతోషం చూసి అక్కడ ఉన్నవాళ్ళంతా ఒక పక్క సంతోషంగా ఉన్నా శకుంతల కేకలకి నవ్వుకుంటున్నారు. కన్నా ఏంటి ఈ పిచ్చి పని, కళ్ళు తిరుగుతున్నాయి కిందికి దించు అని కేకలు వేసింది శకుంతల. మామూలుగా అయితే దించేవాడు కాదేమో. మధ్యాహ్నం బ్లడ్ ఇచ్చి ఉండడంతో శివాకి కూడా కొంచెం వీక్ నెస్ గా అనిపించింది. అందుకే మళ్ళీ నానిని ఎక్కడ పడేస్తానో అని భయపడి కిందికి దించేశాడు. మామయ్య అందర్నీ పలకరించి తనని పలకరించలేదని రామకృష్ణ మనసులో బాధగా ఉంది. ఆ విషయం గమనించిన శివ తండ్రి దగ్గరకు వచ్చి ఆయన చేతిని తన చేతిలోకి తీసుకుని తాతయ్యకి కొంచెం టైం ఇవ్వండి డాడీ. మెల్లి మెల్లిగా అందరూ అన్నీ మర్చిపోయి సంతోషంగా ఉంటాము. నాకా నమ్మకం ఉంది అని అన్నాడు. రామకృష్ణ లోపల బాధ కనిపించనివ్వకుండా నేను మీ నాని కోసం సంతోషంగా ఉన్నాను నాన్నా. మామయ్య నన్ను క్షమించకపోయినా మీ నాని కోసం రావడమే నాకు చాలా సంతోషంగా ఉంది అని అన్నాడు. శకుంతల కూడా కొడుకు చెప్పకపోయినా అతని బాధని అర్థం చేసుకుని ప్రేమగా తల నిమిరింది. దాంతో రామకృష్ణ మనసు కొంచెం తేలికైంది. ఉదయం అవుతూ ఉండగానే సీతారామయ్య కళ్ళు తెరిచి చుట్టూ చూసి అబ్బా! నేనింకా హాస్పిటల్ లోనే ఉన్నానా అని తమ్ముడూ నన్ను ఇంటికి తీసుకు వెళ్ళండ్రా. నీకు తెలుసుకదా నాకు హాస్పిటల్ అంటే పడదు అని అన్నాడు విసుగ్గా. వెళ్దాం అన్నయ్యా! డాక్టర్ గారు వచ్చాక అడిగి ఆయన వెళ్ళమంటే వెళ్ళిపోదాం అని అన్నాడు మెల్లిగా. అవును అక్కేది? ఇంకా రాలేదా? నన్ను వదిలేసి మళ్ళీ పొలం వెళ్ళిపోయిందా అని అన్నాడు పెద్దగా. అప్పుడే లోపలికి వచ్చిన శకుంతల నీకన్నా నాకు పొలం ఎక్కువ కాదు పెద్దోడా అని అంది. ఆ గొంతు వినగానే అందరూ వెనక్కి తిరిగి చూశారు. ఎదురుగా నిలబడి ఉన్న ఆడపడుచుని చూడగానే వదినా అని ఆప్యాయంగా పిలిచారు తోడికోడళ్ళు ఇద్దరూ. లత, వసుధార శకుంతలని చూసి రెండు చేతులు జోడించి నమస్తే పెద్దమ్మగారూ అని అన్నారు వినయంగా. శకుంతల గంభీరంగా నడుచుకుని ముందుకు వస్తుంటే ఆవిడకి చెరో పక్క శివ, శక్తి కూడా లోపలికి వచ్చారు. వాళ్ళని చూసిన సీతారామయ్య కళ్ళు నిండిపోయాయి. ఆయనకి అక్కతో ఉన్నది మేనల్లుడు కూతురులాగా కనిపించడం మొదలయ్యింది. అబ్బో ఇద్దరూ ఎంత చూడముచ్చటగా ఉన్నారో అనుకుంటున్నాడు మనసులో. బావగారు చనిపోయిన దగ్గర్నుంచి పెద్దగా ముస్తాబు కాని అక్కను చూసి పెద్దగా మార్పేమీ కనిపించలేదు సీతారామయ్యకి. చూడక్కా! ఏదో చిన్న దెబ్బ తగిలితే వీళ్ళు నన్ను ఈ హాస్పిటల్ లో పడేసి ఇంటికి తీసుకువెళ్ళమంటుంటే ఏదేదో వంకలు చెప్తున్నారు అని అన్నాడు అక్కకి అందరి మీద కంప్లైంట్ ఇస్తూ. శకుంతల తమ్ముడి పక్కన కూర్చుని ప్రేమగా చెంప నిమురుతూ కుట్లమీద కూడా సున్నితంగా చెయ్యి వేసి కళ్ళవెంట నీళ్ళు పెట్టుకుంటుంది. హో గాడ్! వాళ్ళంతా అయిపోయారు. ఇప్పుడు నువ్వు మొదలుపెట్టావా? ఈ ఏడుపులు ఆపి నన్ను ఇంటికి తీసుకువెళ్ళమని చెప్తావా చెప్పవా? అని అన్నాడు సీతారామయ్య గట్టిగా. చెప్తానుగానీ నువ్వు కొంచెం కోలుకోనివ్వు అని అంది శకుంతల. కోలుకోవటానికి నాకేం రోగం? నేను బాగానే వున్నాను చూడు కావాలంటే నడిచి వెళ్ళిపోతాను అంటూ బెడ్ దిగి లేవబోయాడు. కళ్ళు తిరిగి పడిపోబోయాడు. వెంటనే శివ గట్టిగా పట్టుకుని తాతయ్యా జాగ్రత్త అని అరిచేసరికి తాతయ్యెవర్రా అని అన్నాడు సీతారామయ్య మంచం మీద కూర్చుని తల పట్టుకుంటూ. శివ నాలుక కొరుక్కుని సారీ మామయ్యా! కంగారులో ఏదో అనేశాను అని కవర్ చేసుకున్నాడు. అది చూసిన రామ్మోహన్ వామ్మో వీడు మామూలోడు కాదు. కొంచెం చనువిస్తే మొత్తం అల్లుకుపోతాడు అనుకుంటున్నాడు మనసులో. తులసీ! దిలీప్ కనిపించడంలేదేంటి అని అడిగాడు సీతారామయ్య. కొడుకు ఎదురుగా వున్నా గుర్తుపట్టకపోవటం చాలా బాధగా వున్నా అందులోనే ఆయనకి సంతోషముంటే ఆ సంతోషాన్ని ఆయనకు దూరం చేయడం ఇష్టంలేక దిలీప్ హాస్టల్ నుంచి వస్తాను అంటే నేనే వద్దని చెప్పానండీ అని అంది తులసి. మంచి పని చేశావ్ అని అన్నాడు సీతారామయ్య. అందరూ మాట్లాడుకుంటూ వుండగానే డాక్టర్ వచ్చి చెక్ చేస్తూ వుండగా సీతారామయ్య చిన్న పిల్లోడిలాగా ఇంటికి పంపించమని గొడవ చేయడం మొదలుపెట్టాడు. ఓకే ఓకే వెళ్ళిపోదురుగానీ మీరు గట్టిగా మాట్లాడకండి. తల నరాలకు ఇబ్బంది కలుగుతుంది అని చెప్పాడు డాక్టర్. చెక్ చేసిన తర్వాత చూడండి నేను నిన్న చెప్పిన విషయం మీరు దృష్టిలో వుంచుకుని నడుచుకుంటే ఆయనకి ఇంకిక్కడ వుండాల్సిన అవసరం లేదు. మీరు ఇప్పుడే ఇంటికి తీసుకువెళ్ళిపోయి 4 రోజులు అయిన తర్వాత తీసుకువస్తే నేను మళ్ళీ చెక్ చేసి స్టిచెస్ విప్పేస్తాను అని అన్నాడు. దానికి వాళ్ళు సరే అని చెప్పి బిల్ పే చేసి మెడిసిన్ అవి తీసుకుని ఇంటికి వెళ్ళడానికి రెడీ అయ్యారు. బయటకు వచ్చి కారులో కూర్చోబోతూ శక్తి వైపు చూసి రజనీ! నువ్వేంటి ఇంకా మీ బావ పక్కనే నిలబడ్డావ్? రా వచ్చి కారులో కూర్చో. ఎంత కాబోయే భర్త అయినా పెళ్ళికి ముందే అత్తగారింట్లో వుండకూడదు నాన్నా అని అన్నాడు నవ్వుతూ. ఆ మాట వినగానే అప్పుడు తగిలింది ఇద్దరికీ 1000 వోల్ట్ల కరెంటు షాక్. దేవుడా! ఇదొకటి వుంది కదూ మర్చిపోయాము. నాని కోసం సంతోషపడుతూ ఈ విషయమే ఆలోచించడం లేదు అనుకున్నాడు శివ మనసులో. అది గమనించిన వసుంధర అల్లుడు బాబుకి ఇప్పుడు వెలిగింది బల్బ్. నెక్స్ట్ సీన్ తెలియక నిన్న ఓ తెగ ఎగురుతున్నాడు యాహూ అంటూ. నాకు ఈ సీన్ నిన్నే అర్థమై ఎప్పుడో ఫ్యూజులు ఎగిరిపోయాయి. అల్లుడికి పెళ్ళాం లేకపోయినా ఇల్లుంది. నాకు అది కూడా లేదు దేవుడా! నా బాధ ఎవరికి చెప్పుకోను అంటూ మనసులోనే రాగాలు తీసింది. అవి పైకి అంటే అత్త, భర్త అక్కడే వదిలేసి వెళ్ళిపోతారనే భయంతో.
శక్తి శివ వైపు చూసి వెళ్ళను అన్నట్లు తల ఊపింది. అప్పటికే శివ మొహం అంతా వాడిపోయింది. మూతి అంతా చిన్నగా చేసుకొని చేసేది లేక శక్తికి డోర్ తీశాడు. శక్తి ఆఖరి ప్రయత్నంగా శకుంతల వైపు చూసింది. తను కూడా ఏం చేయలేను అన్నట్లుగా చూసేసరికి తప్పని సరిగా శక్తి కారులో కూర్చొని ఏడుపు మొహం పెట్టుకొని శివ వైపు చూసింది. శక్తిని అలా చూసేసరికి అస్సలేం బాగా అనిపించలేదు శివాకి. ఇంకా కష్టంగా ఉంది. కార్ స్టార్ట్ అయి వెళ్తుంటే శక్తి తనకి దూరంగా వెళ్ళిపోతున్న ఫీలింగ్ భరించలేకపోయాడు శివ. వామ్మో ఏదో ఒకటి చేసి నా శివాంగిని తెచ్చుకోవాలి బాబోయ్ అది లేకపోతే నేను బ్రతకలేను. 2 రోజులకే నా పరిస్థితి ఇలా ఉంది అంటే ముందు ముందు నా పరిస్థితి ఏంటి అని ఇమాజిన్ చేసుకోగానే తాతగారి ఎత్తైన ప్రహరీ గోడలు దూకి కాళ్ళు చేతులు విరగ్గొట్టుకుంటున్న సీన్ కనిపించగానే వామ్మో ఇది మరీ దారుణంగా ఉంది అనుకుంటున్నాడు శివ. వసుంధరకి అయితే అంతా గోల్మాల్గా అనిపించడం ఎప్పుడో మొదలయ్యింది. అంతేనండి ఈ రోజుటికి ఈ వీడియో నచ్చిందా? ఎలా ఉందో ఖచ్చితంగా చెప్పడం మాత్రం మర్చిపోకండి. దాంతోపాటు.